మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్నాభ ఉపా పద్నాభం అంటున్నారండి అంటే మీ ఉప్మా కాఫీ మరే చేయటం తప్పన్నట్టుగా లేదంటే చాలా చీప్గా వారు దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్నాభ ఉప్మా పద్నాభ అనే వారిని నేను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పొలాలు పెట్టించండి పలావలు ప పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా పద అని అవమానించా ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగా దగ్గర నుంచి కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు చూపిస్తూ ఉన్నారు మీ మీళ్ళకి మీ వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్రా అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి వచ్చిన వారు మరే చే నాకు అలవాటు మా కుటుంబంలో ఉంది అయ్యా మాది విరక్ తొచ్చిస్తుంది పని వెరక్ ఉప్మా వచ్చేసిందని నేను బాధపడలేదు మీరు ప్రేమించే నాయకుల చేత పొలాలు పెట్టించండి అయ్యా రోజు పొలాలు పెట్టించండి అవకాశం ఉండే జలసపాన్ని కూడా ఇప్పించండి అయ్యా వారికి ప్రేమించే వారికి నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను